Nooruddin furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. గుంటూరులో డెలివరీ ఇవ్వబోతున్నటువంటి 2 seaters 2 new మోడల్, ట్రెండీగా ఉన్నటువంటి యొక్క ఈ మోడల్ ఏ విధంగా ఉంది, ఏ కలర్లో ఉంది, ఎంత కంఫర్టబుల్గా ఉంది అనేది మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, 2 సీటర్, అదర్ సైడ్ మరొక 2 సీటర్. ఇది ఒక డూప్లెక్స్ హౌస్లోని ఒక రూమ్లో వేయబోతా ఉన్నాం. ఇది ఎంత ట్రెండింగ్గా ఉంది అంటే ఇది కార్పొరేట్ ఆఫీస్లో కానీ, 5 స్టార్ హోటల్స్లో లాబీలో కానీ, రిసెప్షన్ ముందు కానీ, లేదంటే ఇంట్లో కానీ, ఆఫీస్లో కానీ ఎక్కడైనా వేసుకుని వాడేటట్లుగా ఉన్నటువంటి new trendy model 2 seater sofas 2 చూస్తూ ఉన్నారు మీరు. పింక్ కలర్లో చేయడం జరిగింది. ఇది ఒకసారి మనం చూద్దాం. ఈ 2 సీటర్లో 2 పర్సన్స్ కంఫర్టబుల్గా, కొంచెం హెవీ పర్సన్స్ అయినా కూడా కూర్చునేందుకు వీలుగా స్పేషియస్గా కొంత సైజ్ అనేది పెంచి 2 సీటర్ చేయడం జరిగింది. బ్యాక్ సైడ్ చూస్తున్నటువంటి ఈ యొక్క డిజైన్ ఫస్ట్ టైం ఈ యొక్క డిజైన్ బ్యాక్లో ఇవ్వడం జరిగింది. సీట్కి ప్లెయిన్ ఇవ్వడం జరిగింది మరియు ఈ సీట్ కింద బార్డర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇటు సైడ్ కనుక గమనిస్తే ఈ టోటల్ ఈ హ్యాండిల్ టోటల్ ఇలా టోటల్ స్టిచ్చింగ్ ఇవ్వడం అనేది జరిగింది. ఈ హ్యాండిల్ కూడా హెవీగా ఉంది. ఫస్ట్ టైం చూస్తా ఉన్నారు మీరు యొక్క మోడల్. ఈ 2 సీటర్ అనేది కంఫర్టబుల్గా ఉంది అనేది మీరు ఇప్పటి వరకు చూశారు. మరొక 2 సీటర్ కూడా చూద్దాం మనం. ఈ 2 సీటర్ కూడా బ్యాక్ సైడ్ డిజైన్ కనుక గమనిస్తే అట్రాక్టివ్ డిజైన్ అనేది స్టిచ్చింగ్ మిషన్ పైన చేయడం జరిగింది. సీటుకి ప్లెయిన్ వేయడం జరిగింది. కింద బార్డర్ కూడా సేమ్ అదే ఆ 2 సీటర్ లాగే ఈ 2 సీటర్ కూడా టోటల్ కింద నుంచి హ్యాండిల్ ఫ్రంట్ సైడ్ మరియు హ్యాండిల్ సైడ్లో కూడా టోటల్ స్టిచ్చింగ్ అనేది ఇవ్వడం జరిగింది. మేము ప్రతి ఒక్క సోఫాలో డ్యూరోఫ్లెక్స్ 50 డెన్సిటీ ప్రీమియం ఫోమ్నే వాడతాం. ఎందుకంటే డ్యూరోఫ్లెక్స్ ఫోమ్ అనేది చాలా నమ్మకమైనటువంటి బ్రాండ్ అనమాట. దీనికి 5 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వరకు ఫోమ్కి వారంటీ అండ్ గ్యారంటీ ఉంటుంది. ఈ యొక్క 2 సీటర్ చూశారు, అదొక 2 సీటర్ చూశారు. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.